తాత వచ్చింటారు. వచ్చా. వాడు ఎవడు వెనకాల వచ్చేవాడు. స్టాప్. వెనకాల తాత ఎటు వచ్చాను?
చూసుకోండి చూసుకో. ఓం నమో వెంకటేశ్వర.
తీసుకుందాం దాటాను.
ఓకే అమ్మ, జాగ్రత్త. మీకంటే ముందు నాకు టెన్షన్. జాగ్రత్త, లారీ వస్తాను. ఓం నమో వెంకటేశాయ. కొత్త కనిపిస్తున్నాను కదా, మరి కల్కి వచ్చేసిన తర్వాత ఇంక కొత్తగా మారాలి కదా, వయసును బట్టి మారాలి.
అవును సార్.
అన్నిటికీ కారణం ఆయనే. నలభై ఏడు సంవత్సరాల సినిమా జీవితంలో రకరకాల వేషాలు ఇస్తూ రకరకాల పాత్రలతో మీ ముందుకు వచ్చిన నేను ఇవాళ కల్కి వరకు కూడా ఒక కొత్త పాత్రలు చేయడం జరిగింది. అందులో భాగమే ఇది ఒకటి. ఇప్పుడు చేస్తున్న మంచి మంచి అంతా స్వామి, మన చేతిలో ఏమీ లేదు. అది అప్పుడప్పుడు ఆయనకి thanks చెప్తూ ఉండాలి, అది మన బాధ్యత. ఇవాళ వచ్చింది ఆ పనికి. సో ఒక కొత్త రాజేంద్ర ప్రసాద్ని మళ్ళీ మీరు చూడడానికి ఆయన బ్లెస్సింగ్స్ కోరుతూ వచ్చాను. మీ అందరికీ తెలుసు, ఆయన వేసిన భిక్ష రాజేంద్ర ప్రసాదము, ఆ కాటేజ్ కూడా ఎలా ఉందని అప్పుడప్పుడు చూడటం నా బాధ్యతగా, స్వామివారికి రోజు కరెక్ట్గా జరుగుతుందో లేదో చూడాలనే బాధ్యతతో స్వామివారి ఇచ్చిన బాధ్యత నెరవేరుస్తూ మీ అందరూ కూడా జీవితంలో ఒక కొత్త వెలుగులతో, కొత్త కొత్త జీవితాలతో బాగా కష్టపడి, అందరూ కష్టపడింది తినొద్దండి, అరగదు. కష్టపడి తింటేనే అరుగుతుంది. ఇప్పటి వరకు నేను పనిచేస్తూనే ఉన్నాను, షూటింగ్ నుంచే వచ్చాను, షూటింగ్కే వెళ్తాను. సో మరొకసారి ఆ స్వామివారి ఆశీర్వచనాలు మీ అందరికీ ప్రతి ఇంట్లోనూ పరిపూర్ణంగా ఉండాలని, ఈ నన్ను చూస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామి గొప్ప జీవితాన్ని, గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
నెక్స్ట్ ఇయర్ అంటే మూవీ ఇప్పుడు షూటింగ్ అన్నారు.
అది ఇప్పుడు జరుగుతున్నది రవితేజతో ఒక సినిమా జరుగుతుంది, నితిన్తో ఒక సినిమా జరుగుతుంది, హరికథ అని స్వామి మీద ఒక పెద్ద సినిమా పీపుల్ మీడియా టెక్ వాళ్ళు తీస్తున్నారు. ఇలా అన్ని ప్రత్యేకమైన పాత్రల్లో నా అదృష్టం, స్వామి ఇచ్చిన అదృష్టం ఏంటంటే నా మీద ప్రత్యేకమైన పాత్రలు రాయటం. సో ఇక్కడి నుంచి మీ అందరికీ పండగే, సినిమాలతో పండగ చూసుకోండి. ఓం నమో వెంకటేశ్వర. హ్యాపీగా ఉండండి.